ప్రజా గాయకుడు గద్దర్ను కించపరిచేలా మాట్లాడిన కేంద్రమంత్రి బండి సంజయ్ తెలంగాణ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద కేంద్రమంత్రి బండి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన సంఘాల నాయకులు బీరయ్య యాదవ్, అనంతయ్య, అశోక్, ప్రకాష్ రాథోడ్, పోతురాజు పవన్, జైపాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బండి సంజయ్ వెంటనే, బండి సంజయ్ వెంటనే, జోహార్ గద్దర్, జోహార్ గద్దర్, long live Gaddar, long live Gaddar, long live Gaddar. Telangana పోరాట యోధుడు గద్దర్ అవమానించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ వెంటనే, కేంద్ర మంత్రి బండి సంజయ్ వెంటనే. బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్. దళిత బహుజన సంఘాల తరపు నుంచి బండి సంజయ్ గారు తన జీవితాంతము ప్రజలను ఆట ద్వారా, పాట ద్వారా, రచనల ద్వారా తెలంగాణ సమాజాన్నే కాకుండా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, బూర్జువా విధానానికి వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇంజనీర్ చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గద్దర్ గారు మరి తెలంగాణ ప్రజలను కూడా ఏకం చేసిన, తెలంగాణ రావడం కోసం కూడా తను ఏకం చేసినటువంటి గద్దర్ గారిని మరి హంతకుడు అని చెప్పారు. నిజమైన హంతకులు ఎవరున్నారంటే కేంద్రంలో హోంమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా గుజరాత్ మారణకాండలో 4000 మందిని మరి గుజరాత్లో గోద్రా మారణకాండ చేసిన వాళ్ళే నిజమైన హంతకులు. మరి మతోన్మాదం పేరు మీద, మతతత్వం పేరు మీద ఎంతోమంది దళితులను, బీసీలను, మైనార్టీలను ప్రతిరోజు మరి దాడులు చేస్తూ మరి హంతకులుగా నిజమైన హంతకులు ఎవరైతే బీజేపీ వాళ్ళే. మరి గద్దర్ గారి మీద వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేని ఏడల ఉద్యమం పెద్దగా అవుతుంది. కేంద్ర ప్రభుత్వము బండి సంజయ్ పై చర్యలు తీసుకోవాలి. కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను ఏదైతే కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ మీద చేసిన వ్యాఖ్యలను, మరి బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
కాంట్రిబ్యూషన్ అనేటటువంటి చాలా గొప్పగా ఉంది. మరి ఎంతో మందిని కలిసి వచ్చే విధంగా ఆయన కార్యక్రమం తీసుకున్నాడు. ఆయన పిలుపుకు స్పందించి గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆయనతో పాటు వచ్చినటువంటి, జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆయన పాట, మాట, ఆట ద్వారా మరి ప్రజలంతా కూడా తెలంగాణ సాధన కోసం ముందుకొచ్చారు. ఆ దిశగా మనం తెలంగాణ సాధించుకున్నాం. ప్రజలు గుర్తించి ఎవరెవరికో అవార్డులు ఇస్తున్నారు, మరి గద్దర్ లాంటి వాళ్ళకు ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నిస్తే, మరి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ మరి మనువాద దృక్పథంతో ఆయన చాలా ఆవేశంతో మరి గద్దర్ను నిందిస్తూ ఆయన హంతకుడిగా, మరి హంతకులకు ఏం అవసరం అవార్డులని మాట్లాడిండు. అది చాలా పొరపాటు. ఆయన ఎక్కడ ఎవరిని చంపలేదు, ఆయన గన్ను పట్టలేదు, ఆయన ప్రజల్ని చైతన్యపరిచిండు అంతే. మరి అట్లాంటి పరిస్థితులలో ప్రజలకు తెలుసు ఎవరు హంతకులో, ఎక్కడెక్కడ ఏ విధంగా మూకుమ్మడిగా హత్యలు జరుపుతున్నారో ప్రజలకు బాగా తెలుసు. మీకు కూడా సమయం వస్తుంది, తప్పకుండా ప్రజలు మిమ్మల్ని కూడా తిరుగుబాటు చేస్తారు. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మేమంతా కూడా బండి సంజయ్ను, ఆయన వ్యాఖ్యలను నిరసిస్తూ ప్రదర్శన జరిపి ఆయన యొక్క దిష్టి బొమ్మ అనేటటువంటి తగలబెట్టడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, బండి సంజయ్ మరి ఇంకా కలకాలం ఒక మంత్రిగా ఎదగాలనుకుంటే అందరినీ కలుపుకునేటటువంటి విధంగా ఆయన ప్రయాణం ఉండాలి. మరి ఈ విధమైనటువంటి విమర్శలు చేయొద్దు. మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, బండి సంజయ్ను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గద్దర్ గారి పేరు చెప్తే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే బండి సంజయ్ నిజంగా ఆయనకు 10th class చదివిన పాపం ఆయనకు అవగాహన లేదు. ఆయన ఒక కేంద్ర మంత్రి ఉండి ఆయన స్థాయిని తగ్గించుకొని ఇలా గద్దర్ గారి గురించి మాట్లాడింది. మరి ఆయనకు సోయి ఉంటే నిజంగా ఆయన ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు కదా, మరి ఒక ఎంపీ ఉన్నాడు కదా, మరి ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు ఎందుకు ఆయన ఇచ్చేసింది? మరి ఆ రోజు చెప్పేది ఉండే, ఆ రోజు చెప్తే నువ్వు ఏమైతుండో నీకు తెలియని పరిస్థితి ఉన్నది. కానీ ఇలా బండి సంజయ్ గారు ఆయన కనీసం జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు. అరే ఈరోజు నిజంగా చెప్తా ఉన్నాం, గద్దర్ గారు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం బతకాలా, పేద ప్రజలకు భూములు రావాలా, పేద ప్రజలు స్వేచ్ఛగా ఉండాలని చెప్పేసి, భారత రాజ్యాంగం బతకాలని చెప్పేసి ఆయన జీవితం మొత్తం పోరాటం చేసినట్టు వ్యక్తి. ఇలా నక్సలైట్ ఉద్యమాలు చేసినట్టే నక్సలైట్ ఎవరి కోసం ఉద్యమాలు చేసిరాయా అంటే ఒక పేద ప్రజలకు ఎవరైతే పీడించిర్రో, ఒక పేద ప్రజలకు ఎవరైతే వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళు ఎవరైతే దొరలు, భూస్వాములు, ఎవరైతే దేశ్ముఖులు ఉండాలో వాళ్ళ మీద గద్దర్ పోరాటం చేసింది. కానీ గద్దరు ఇలా పేద ప్రజల యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క గొంతుక. ఇలా గద్దర్ని అవమానిస్తే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలకు అందరికీ కూడా అవమానపరిచినట్టే. అందుకనే బండి సంజయ్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆయనను డిస్మిస్ చేసి ఆయనను ఇంటికి పంపాలా, జైలుకు పంపాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా బండి సంజయ్ ఒకటే అడుగుతున్నా నేను. ఇందాక మా పెద్దలు మాట్లాడారు, అందరు చెప్పారు. అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో బండి సంజయ్ అనే వ్యక్తి మన సబ్జెక్ట్ లేదు, నెత్తి మీద ఇంటికెళ్ళి కొడుకాయే బండి సంజయ్, నువ్వు గద్దర్ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటే గిట నీకు పుణ్యం రాదు, అంతా దళితుడు నువ్వు, నీకు సబ్జెక్ట్ లేదు, ఏం లేదు. గద్దర్ అనే వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉన్నాడు, ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమక, ప్రజల గురించి పోరాడినటువంటి ఏకైక వ్యక్తి ప్రజా గాయకుడు అంటే గద్దర్. గద్దర్ గురించి మాట్లాడే అర్హత లేదు. గద్దర్ యొక్క కాళ్ళు కడిగి నువ్వు నెత్తి మీద పోసుకో, బట్ట నెత్తి మీద, ఆ ఇంటికలా మరుస్తాయి కొడుకాను. ఇంతకుముందు వాడు అమిత్ షా మాట్లాడి నీ మంత్రి, కేంద్ర మంత్రి అంబేద్కర్ గురించి ఆయన చూసుకొని ఆయన అడుగుజాడలని మాట్లాడితే నీకేదో మెప్పు పొందాలనుకున్నావేమో. అమిత్ షా బూట్లు మోసి నువ్వు సహాయ మంత్రి అయినావు, కానీ నువ్వు ఇట్లా భోజనాల గురించి, అంబేద్కర్ గురించి, గద్దర్ గురించి, మా గురించి ఇంకెక్కడైనా మాట్లాడితే ఖబర్దార్ కొడుకా, బట్టలు ఇప్పుతాం రోడ్డు మీద, రోడ్డు మీద తిరగనీయం నిన్ను చెప్తున్నా. ప్రజా ఉద్యమంలో నువ్వు ఏడ దొరుకుతా అద్దుకుంటాం, చాలా ఘోరం ఉంటుంది నీ పరిస్థితి. ఇమీడియట్లీ నువ్వు క్షమాపణ చెప్పాలి, మంత్రివర్గం కూడా బర్తరాఫ్ చేయాలి. నువ్వు అమిత్ షాని చూసుకొని మాట్లాడుతున్నావేమో, అమిత్ షా మాట్లాడి మాకేమవుతుంది? అమిత్ షా ఒక దొంగ, దొంగ తర్వాత నువ్వు దొంగ, ఇలాంటి మాట్లాడుతున్నావు కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై భీమ్.